అందరికీ నమస్కారం. 10 Andhra naval unit NCC Nellore lieutenant commander and commanding officer అయినటువంటి గౌరవనీయులు శ్రీ గణేష్ గోదంగవే గారి ఆదేశాల మేరకు వందేమాతరం రచించి 150 సంవత్సరాలు పూర్తయినటువంటి నేపథ్యంలో municipal corporation high school, Vengalarao Nagar, Nellore second officer Gundala Narendrababu ఆధ్వర్యంలో ఎన్సిసి క్యాడెట్ల సహకారంతో ఈరోజు వందేమాతరం వేడుకల్ని 150 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా 1875వ సంవత్సరం నవంబర్ 7వ తారీఖున బంకిం చంద్ర చటర్జీ, బెంగాల్కి సంబంధించినటువంటి ప్రముఖ రచయిత, ఈ వందేమాతర గేయాన్ని రచించడం జరిగింది. ఈ వందేమాతర గేయం రచించి నవంబర్ 7వ తారీఖుకి 150 సంవత్సరాలు పూర్తయినటువంటి నేపథ్యంలో భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మా పాఠశాలలో ఈ 150 సంవత్సరాలు వందేమాతర వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి బంకిం చంద్ర చటర్జీ గారు ఆ రోజుల్లో రచించినటువంటి ఈ వందేమాతర గేయం జాతీయ గేయంగా 1950 సంవత్సరం జనవరి 24వ తేదీన భారత రాజ్యాంగ పరిషత్తు జాతీయ గీతంగా గౌరవంగా ప్రకటించడం జరిగింది. మరి వందేమాతర గీతం అంటే వందేమాతర గేయం మరి స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్ర సమరయోధులందరూ కూడా ముక్త కంఠంతో బ్రిటిష్ వారిని మన దేశం నుంచి వెళ్ళగొట్టడానికి ఎంతో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, మరి ఒక స్ఫూర్తిని రగిల్చినటువంటి విషయం అందరూ కూడా తెలుసు. మరి 150 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా వందేమాతర గేయం ఒక నినాదంగా, ఒక తారక మంత్రంగా మరి దేశ ప్రజలందరినీ ఒక ఐక్యమత్యంతో ముందుకు సాగేలాగా, మరి భిన్నత్వంలో ఏకత్వం ఉన్నప్పటికీ కూడా మనమంతా ఒక్కటే, మనమంతా భారతీయులం అనేటువంటి ఒక ఐక్యమత్యంతో ప్రజలందరూ కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడడం, అనేక ఉద్యమాలు చేయడం అనేటువంటి జరిగింది. మరి వారు ఈ యొక్క జాతీయ గీతాన్ని, గేయాన్ని మరి రచించి ప్రజలందరినీ కూడాను ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి మహనీయుడు మన బంకిం చంద్ర చటర్జీ గారు. మరి బాల్యం నుంచి ప్రతి ఒక్కరు కూడా మరి దేశభక్తిని, సేవాభావాన్ని, నాయకత్వ లక్షణాలని, నిస్వార్థంగా జీవించడాన్ని అలవర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి అందుకోసమే ఎన్సిసిలో గత 13 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాల్ని మేము నిర్వహిస్తూ నిరంతరం ప్రజల్ని చైతన్యపరుస్తూ బాలల్లో భావి భారత బాల సైనికులుగా మరి ఎన్సిసి క్యాడెట్స్ని తీర్చిదిద్దడానికి మా వంతు నిరంతరం ప్రయత్నిస్తున్నటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు ఈ municipal corporation high school Vengalarao Nagar పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని శ్రీమతి మంజుల వాణి గారి సహకారంతో ఈ 150వ వందే మాతర వేడుకల్ని మా పాఠశాలలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి, అదేవిధంగా ఇతర ఉపాధ్యాయులకు, మా ఎన్సిసి క్యాడెట్స్ అందరూ కూడాను హృదయపూర్వకంగా కృతజ్ఞతల్ని, అదేవిధంగా అభినందనల్ని తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు గుండాల నరేంద్రబాబు, నేను సెకండ్ ఆఫీసర్గా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమంలో 10 Andhra naval unit NCC PI స్టాఫ్గా మరి అనురాగ్ గారు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా ఈ 150 సంవత్సరాలు పూర్తయినటువంటి వందే మాతర గీతం వేడుకల్లో వారికి కూడా మా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్, జై భారత్, నమస్కారం.